భారతీయ railway అంటేనే ఆలస్యంగా ట్రైన్స్ నడుస్తాయనే ముద్ర పడిపోయింది. ఈ ముద్ర చెరిపేయడం కోసం అధికారులు నిరంతరం ప్రయత్నిస్తున్నప్పటికీ ప్రయాణికుల సంఖ్య పెరగడం, ప్రత్యేక రైళ్లు నడపడం వంటి కారణాలతో ఆ ముద్ర చెరిపేయడం అంటే చాలా కష్టతరంగా మారింది. ఇటీవల ప్రవేశపెట్టిన వందే భారత్ train కూడా 13 గంటలు ఆలస్యంగా నడిచింది. మరి ఈ కోవలోకే vishakapatnamలో బయలుదేరిన ఒక గూడ్స్ ట్రైన్ uttarpradeshలోని basthi అనే ప్రాంతాన్ని చేరుకోవడానికి 3 సంవత్సరాల 8 నెలలు టైం పట్టింది. అంటే 42 గంటల్లో వెళ్లాల్సిన ఈ train 3 సంవత్సరాల 8 నెలలు టైం తీసుకుంది. వివరాల్లోకి వెళితే 2014 నవంబర్లో ఒక ఎక్స్ అనే వ్యక్తి 361 ఎరువుల బస్తాలను బుక్ చేసుకున్నాడు. దీని విలువ అక్షరాల 14 లక్షలు. vishakapatnam నుంచి basthi ప్రాంతానికి చేరుకోవాలి. రైలు ఎంతకి గమ్యస్థానానికి చేరుకోకపోవడంతో ఆ ఎక్స్ అనే వ్యాపారి railway అధికారులకి కంప్లైంట్ చేశాడు. railway అధికారులు ఆరా తీసినా దాని ఆచూకీ అయితే లభ్యం కాలేదు. చివరికి 2018 జూలైలో basthi అనే ప్రాంతానికి ఆ train చేరుకుంది. train ఇన్ని సంవత్సరాలు ఆలస్యం అవడం వల్ల అందులోని ఒక్క ఎరువు బస్తా కూడా పనికి రాలేదు. భారతీయ railway లో అత్యంత చారిత్రాత్మకమైన ఘటనగా ఈ విషయాన్ని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.